పత్రికా విలేకరుల మనోభావాలు దెబ్బతినే విధంగా వార్తలు ప్రచురించి పరువు నష్టము కలిగించిన వ్యక్తులపై కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన కొయ్య సోమశేఖర్ నాయుడు తండ్రి కొయ్య వెంకటేష్ అను వ్యక్తి తాను TV5 news channel నందు రిపోర్టర్గా పనిచేస్తానని, తాను మరికొంతమంది విలేకరులతో కలిసి ఇంటి పట్టాల మీద ఇతర సమస్యల మీద ఆత్మీయ సమావేశము ఏర్పాటు చేసుకోనగా, అందులో గౌరవ కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ కూడా పాల్గొని వారి సమస్యలు వినడము జరిగిందని, అయితే ఎంఎం సుధాకర్, వినోద్ కుమార్ మరియు వేమ ప్రసాద్ అనువారు దానిని వక్రీకరించి కొన్ని వాట్సాప్ గ్రూపుల యందు తనతో పాటు మిగతా విలేకరుల మనోభావాలు దెబ్బతినే విధముగా రాయలసీమలో ఒక ఎమ్మెల్యే పాత్రికేయులతో ఆత్మీయ సమావేశం మీడియాను తన గుప్పిట్లో పెట్టుకోవడానికేనా అంటూ వ్యంగ్యముగా పోస్టులు పెట్టడమే కాకుండా విలేకరుల వృత్తిని కించపరిచి వారి పరువు ప్రతిష్టలను దిగజార్చే విధముగా మార్ఫింగ్ చేసిన ఫోటోలను పెట్టినారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.